హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రియల్ లైఫ్లో వర్క్ అవుతుంది, యూజ్ అవుతుంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఫస్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి కాపర్ గిన్నెలు అయితే వాడుతూ ఉంటాము. మనం కొన్ని డేస్ వాడిపోయి వాడిన తర్వాత ఇలా వెనకాల మొత్తం కాపర్ అనేది కలర్ అనేది చేంజ్ అయిపోయి నల్లగా అయిపోతుంది. మనం సోప్తో కానీ లిక్విడ్తో కానీ ఎన్నిసార్లు క్లీన్ చేసినా సరే ఆ నల్లదనం అనేది వదలదు. ఇలా సింపుల్గా నిమ్మకాయతో ట్రై చేయండి, ఆ నలుపు అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఒక హాఫ్ పీస్ లెమన్ తీసుకొని దానిపైన కొంచెం సాల్ట్ అనేది వేసుకొని వీడియోలో చూపించినట్టుగా గట్టిగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు రబ్ చేసుకున్నాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. జస్ట్ మనం ఒక్క ఫైవ్ మినిట్స్ రబ్ చేస్తే ఎంత పెద్ద గిన్నె అయినా సరే ఆ నల్లదనం అనేది ఈజీగా వదిలిపోతుంది. ఇలా రబ్ చేసిన తర్వాత టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచిగా నీట్గానైతే కనిపిస్తుంది. ఇలా మనం చేయడం వల్ల మనకి టూ త్రీ మంత్స్ అయినా సరే గిన్నెలు అనేది కలర్ చేంజ్ అవ్వకుండానైతే ఉంటాయి. తర్వాత సోప్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసుకున్నా సరే కలర్ అనేది మారకుండా చాలా రోజుల వరకు అలానే ఉంటాయి. తర్వాత మనం స్టవ్ పైన పెట్టి ఏదైనా కుక్ చేసినా సరే కలర్ అనేది చేంజ్ అవ్వవు. ఎవ్రీ టూ త్రీ మంత్స్కి ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గిన్నెలు అనేది చూడడానికి చాలా నీట్గా మంచిగానైతే కనిపిస్తాయి. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ప్రెషర్ కుక్కర్ని అయితే వాడతాము. Veg curries, non veg curries చాలా రకాలుగా అందులోనైతే చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు ఆయిల్ స్మెల్ అంతా దానికే పట్టేసి నెక్స్ట్ టైం మనం ఏదైనా కర్రీ చేయాలి అన్నా కూడా ఆ స్మెల్ అనేది పోదు. సో దానివల్ల మనకి ఏంటి అంటే ఈవెన్ రైస్ వండినా సరే ఆయిల్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఆ స్మెల్ అనేది పోవాలి అంటే మనం సోప్తో ఎంత గట్టి రుద్దిగా క్లీన్ చేసినా కూడా పోదు. ఇలా ఒక బిర్యానీ ఆకు తీసుకొని ఇలా వెలిగించి దాంట్లో మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆ పొగంతా అందులో ఉండేదాకా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి తీసాము అనుకోండి, ఆ పొగకి అందులో ఉండే స్మెల్ అంతా కూడా పోతుంది. తర్వాత మూత ఓపెన్ చేసి నార్మల్ వాటర్తో వాష్ చేసి కనుక వాడుకున్నాము అనుకోండి, ఆయిల్ స్మెల్ అంతా పోతుంది, బిర్యానీ ఆకు స్మెల్ అనేది వస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి చేతులతో నొప్పి లేసే పని లేకుండా, మనం ఎక్కువసేపు రుద్దాల్సిన పని లేకుండా సింపుల్గా ఒక బిర్యానీ ఆకు ఉంది అనుకోండి, తప్పకుండా ట్రై చేయండి. కుక్కర్ అనేది చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి కొత్త కారు కానీ కొంతమంది కొన్ని కార్లు అయితే ఒక రకమైన స్మెల్ అనేది వస్తాయి. కార్ జర్నీ అనేది చాలా మందికి పడదు. అలాంటప్పుడు కార్ ఎక్కినప్పుడు వామిటింగ్ సెన్సేషన్ కానీ వామిటింగ్స్ కానీ అవుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళైతే ఈ టిప్ అనేది ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది.
పచ్చకర్పూరం అనేది మనకి పూజా స్టోర్స్లో కానీ ఎక్కడ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇలా పచ్చకర్పూరం డబ్బాని తీసుకొని మనకి టిష్యూ పేపర్ కానీ కాటన్ క్లాత్లో కానీ పెట్టేసి మనం కార్లో పెట్టాము, లేదు అంటే మన దగ్గర పెట్టి కనుక స్మెల్ చూసాము అనుకోండి, మనకి వామిటింగ్ సెన్సేషన్ అనేది రాదు. మనం కార్లో కనుక పెట్టి టిష్యూ పేపర్లో చుట్టి కనుక పెట్టాము అనుకోండి, కార్లో ఉండే ప్లాస్టిక్ స్మెల్ అంతా పోతుంది, మొత్తం కూడా పచ్చకర్పూరం స్మెల్ అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్, మనము పిల్లలకి వైట్ కలర్ యూనిఫామ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి కదా. వాళ్ళు ఏంటంటే యూనిఫామ్స్ వేసుకున్నప్పుడు ఎక్కువ స్వెట్టింగ్ అనేది వస్తుంది కదా, ఆ స్వెట్టింగ్ వల్ల కాలర్ అంతా కూడా నల్లగా అయిపోతుంది. అలా నల్లగైనప్పుడు మనం ఎంత రుద్ది వాష్ చేసినా సరే కొన్నిసార్లు ఆ మరకలు అయితే పోవు. అలా కాలర్ అనేది నల్లబడకుండా మురికి పట్టకుండా ఉండాలి అంటే వేసుకోవడానికి ముందు కొంచెం టాల్కమ్ పౌడర్ అప్లై చేసి తర్వాత కనుక వాళ్ళు వేసుకున్నారు అనుకోండి, మనకి మరకలు స్వెట్టింగ్ స్మెల్ అనేది రాకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనకి ఎప్పుడైనా వర్షాకాలంలో షూ వేసుకొని బయటికి వెళ్ళాము అనుకోండి, కొన్నిసార్లు షూ అంతా తడిచిపోయి వాటర్ అనేది అందులోకి పోయి కొన్నిసార్లు మనం ఫ్యాన్ గాలికి పెట్టినా కూడా ఆరకుండా ఉంటాయి. షూ కనుక ఆరలేదు అనుకోండి, బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి, మంచిగా ఆరిపోవాలి అంటే ఒక కవర్ని తీసుకొని ఇలా దండంకి హ్యాంగింగ్ చేసేసి క్లిప్స్ పెట్టేసి షూని ఇలా రివర్స్ కనుక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కనుక పెట్టాము అనుకోండి, అందులో ఉండే వాటర్ అంతా పోతుంది, షూ అనేది ఎలాంటి స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు కానీ డైలీ పిల్లలకి ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే స్కూల్కి పంపిస్తూ ఉంటాం కదా, మనము సోప్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసినా అదే స్మెల్ అనేది వస్తుంది. అలా ఎప్పుడైనా సరే సోప్తో లిక్విడ్తో క్లీన్ చేయకుండా ఇలా న్యాచురల్గా క్లీన్ చేసుకోండి, మనకి ఎలాంటి స్మెల్ అనేది రాదు. బాటిల్స్ అనేది ఫంగస్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. కంపల్సరీ ఎవ్రీ వన్ వీక్ ఒకసారి అయితే సండే కానీ సాటర్డే కానీ హాలిడేస్లో కానీ తప్పకుండా బాటిల్ని అయితే ఇలా క్లీన్ చేసుకోండి. కొంచెం మనము వంటలో యూస్ చేసే సాల్ట్, తర్వాత రైస్, అలాగే కొంచెం గోరువెచ్చని వాటర్, ఈ మూడు వేసి గట్టిగా షేక్ చేసి నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి ఎలాంటి స్మెల్ అనేది రాదు. మెయిన్గా రైస్ అనేది వేయడం వల్ల అందులో ఏదైనా డస్ట్ కానీ ఏదైనా ఉన్నా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. బ్రష్ పెట్టి రుద్దాల్సిన పని లేకుండా సింపుల్గా ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తోనే మనకి బాటిల్ అనేది చాలా మంచిగా స్మెల్ అనేది రాకుండా మంచిగా ఈజీగా వాష్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, కుక్కర్ మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. మనం రెగ్యులర్గా వాడినప్పుడు పప్పు కానీ కర్రీస్ కానీ రైస్ కానీ పెట్టినప్పుడు కొన్నిసార్లు చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది అందులోకి పోయి ఫుడ్ అనేది అంటే విజిల్ అనేది రాకుండా ఉండడం వల్ల ఫుడ్ అనేది మొత్తం కూడా మాడిపోతూ ఉంటుంది. అప్పుడు ఏంటి, మనం కుక్కర్ పని చేయట్లేదు, కొత్త కుక్కర్ కొనాలి, మళ్ళీ సపరేట్గా విజిల్ వాచర్ కొనాలి అనుకుంటాం. అదేది కాకుండా ఇలా సింపుల్గా మనకి కుక్కర్ అనేది విజిల్ రానప్పుడు ఇలా సింపుల్గా కుక్కర్ని కనుక మీరు ఒకసారి క్లీన్ చేసుకున్నారు అనుకోండి, మనకి విజిల్ అనేది చాలా మంచిగా వస్తుంది. అలాగే మనకి కుక్కర్ అనేది కూడా ఎలాంటి రిపేర్కి అనేది రాదు. మనకి సో వీడియోలో చూపించినట్టుగా నిడిల్ సూది ఉంటుంది కదా, సూదితో ఇలా మనకి ఎక్కడైతే వాచర్ పెట్టే హోల్స్ కానీ కుక్కర్కి నార్మల్గా విజిల్ పెట్టే హోల్స్ కానీ ఉంటాయి కదా, మెయిన్గా ఆ హోల్స్లో మట్టి అనేది లేదు అంటే ఫుడ్ పార్టికల్స్ అనేది జామ్ అవ్వడం వల్లనే విజిల్ అనేది రాకుండా ఉంటుంది. వీడియోలో చూపించినట్టుగా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, విజిల్ అనేది చాలా మంచిగా వస్తుంది. పప్పు కానీ రైస్ కానీ పెట్టిన వెంటనే టూ త్రీ విజిల్స్కే మనకి మంచిగా కూడా ఉడికిపోతుంది. నెక్స్ట్ టిప్, సమ్మర్ అయిపోయింది, స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. స్కూల్ స్కూల్ బ్యాగ్స్ అయితే కొత్తవి కొనుక్కొని ఉంటారు కదా పిల్లలందరూ కూడా. స్కూల్కి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఏంటంటే షార్ప్నర్తో ఊరికే కూడా షార్ప్ చేసి పెన్సిల్ని ఆ డస్ట్ అంతా బ్యాగ్లో వేస్తూ ఉంటారు. అలాంటప్పుడు బ్యాగ్ అంతా కూడా నల్లగా అయిపోతుంది. ఎంత కొత్త బ్యాగ్ అయినా సరే మురికి జిడ్డు అనేది పట్టేస్తుంది. కొన్ని బ్యాగ్స్ అయితే వాషబుల్ ఉంటాయి, కొన్ని బ్యాగ్స్ అయితే వాష్ చేయలేం కదా. అలాంటి బ్యాగ్స్కి ఏంటి అంటే చూడడానికి చాలా గలీజ్గా కనిపిస్తుంది కదా. అలా డస్ట్ అనేది ఫామ్ అవ్వకుండా బ్యాగ్ అనేది నీట్గా ఉండాలి అంటే పిల్లల బ్యాగ్లో ఇలా ఒక మంచి మనీ పర్స్ని సేఫ్టీ పిన్తో కనుక పెట్టేసి వాళ్ళకి డస్ట్ కనుక ఇలా వేయమని చూపించాము అనుకోండి, పిల్లలు అనేది డస్ట్ అందులోనే వేస్తారు. బ్యాగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనం ప్రతిసారి వాష్ చేయాల్సిన పని లేకుండా స్కూల్ బ్యాగ్ అనేది చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి సోప్ బాక్సెస్ అయితే వాడుతూ ఉంటాము. ఇలాంటి సోప్ బాక్సెస్ని ఏంటంటే డైరెక్ట్ దానిపైన సోప్ పెట్టడం వల్ల వాటర్ అనేది పోకుండా అంతా కూడా సోప్ అనేది నానిపోతుంది. మనకి టెన్ ఫిఫ్టీన్ డేస్ రావాల్సిన సోపు ఇలా డైరెక్ట్గా సోప్ బాక్స్ పైన పెట్టడం వల్ల జస్ట్ టూ త్రీ డేస్కి మొత్తం నానిపోయి లిక్విడ్ అయిపోతుంది. అలా నానిపోకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక రెండు use and throw cash rubbers ఉంటాయి కదా, ఒకటి అడ్డంగా ఒకటి నిలువుగా వేసి దానిపైన సోపును కనుక పెట్టాము అనుకోండి, వాటర్ అనేది కింద పడిపోతాయి. సోప్ అనేది నానిపోకుండా చాలా రోజుల వరకు అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేది శ్రావణ మాసం. అందరి ఇళ్లలో కూడా పూజలు వ్రతాలు అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇలా పూజలు వ్రతాలు ఎక్కువగా చేసినప్పుడు పూలు అనేది కూడా కంపల్సరీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. పూలు అనేది తెచ్చుకున్నప్పుడు మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉండాలి. మనం ఒకేసారి తక్కువ ప్రైస్ ఉంది అనుకోండి, ఒక పావు కేజీ హాఫ్ కేజీ తెచ్చి అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఎక్కువ రోజులు ఉండాలి చామంతి పూలైనా గులాబీ పూలైనా అంటే ఇలా ఒక బాక్స్ తీసుకొని అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత పూలనన్నిటిని కూడా ఇలా మంచిగా ఉన్న పూలని మాత్రమే వేసుకోవాలి. రిక్కలు ఊడిపోయినా కొంచెం వాడిపోయినా ఆ పూలను అయితే పక్కన పెట్టాలి. కొంచెం వాడిపోయిన పూలు అందులో వేసాము అనుకోండి, వేరే ఫ్లవర్స్ కూడా తొందరగా వాడిపోతాయి. తర్వాత అందులో కొన్ని బియ్యం అనేది వేసుకోవాలి. బియ్యంని వేయడం వల్ల అందులో ఏదైనా తేమ ఏదైనా తడి ఉన్నా కూడా బియ్యం అనేది పీల్చేస్తుంది. తర్వాత పైనుండి గాలి తగలకుండా న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్తో కానీ కవర్ చేసి మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయినా సరే పూలు అనేది వాడిపోకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం పుదీనా చట్నీ చేయాలి అన్నా కూడా పలావ్ చేయాలి అన్నా కూడా ఎక్కువ క్వాంటిటీలో పుదీనా అయితే తెచ్చుకుంటూ ఉంటాము. కంపల్సరీ పుదీనా కాడలతో వేయలేము కదా, కంపల్సరీ ఇలా ఆకులను అయితే సపరేట్ చేస్తూ ఉండాలి. ఆకుల్ని మనం సపరేట్ చేయాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. మనం ఒక్కొక్క కొమ్మని తీసుకొని సపరేట్ చేస్తూ ఉండాలి.
అంత టైం లేదు, మనకి ఇన్స్టెంట్గా తొందరగా అయిపోవాలి అనుకున్నప్పుడు మన ఇంట్లో ఇలాంటి చిల్లుల గంట అయితే ఉంటుంది కదా, ఆ గంటకి వీడియోలో చూపించినట్టుగా పుదీనాను పెట్టేసి కొమ్మల్ని గట్టిగా కనుక కిందికి లాగాము అనుకోండి, ఆకులన్నీ కూడా చాలా ఈజీగా సపరేట్ అయిపోతాయి. మనం ఒక్కొక్క కొమ్మను తీసి పెట్టాల్సిన పని లేకుండా ఇలా చేయడం వల్ల మనం గంటలో చేసే పని నిమిషాల్లో అయిపోతుంది. మన టైం అనేది సేవ్ అవుతుంది, మన పని అనేది కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎన్ని కేజీల పుదీనానైనా సరే నిమిషాల్లో ఆకులు అనేది ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి చేసిన ఫీలింగ్ అనేది ఉండదు, అలాగే మన పని కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. మెయిన్గా పుదీనా పచ్చడి చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనకి వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, వర్షాలు అనేది ఎక్కువగా పడుతున్నాయి కదా. ఈ వర్షాలు పడడం వల్ల చల్లగా ఉండడం వల్ల పెరుగు అనేది తొందరగా తోడుకోదు. పెరుగు అనేది మనకి తోడు వేసిన వెంటనే ఒక టూ త్రీ అవర్స్లో తోడుకోవాలి అంటే తోడు వేసిన తర్వాత ఇలా హాట్ బాక్స్లో పెట్టి కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి టూ త్రీ అవర్స్లోనే గడ్డ పెరుగు అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల హాట్ బాక్స్ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి మనం అన్నం తినడానికి ఒక టూ త్రీ అవర్స్ ముందు పెరుగు తోడు వేసి ఇలా హాట్ బాక్స్లో పెడితే ఈజీగా తోడుకుంటుంది. పెరుగు అనేది టేస్ట్ అనేది కూడా చాలా తీయగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఎగ్స్ని అయితే తింటూ ఉంటాము. మనకి బాయిల్ చేసుకోవడం కానీ కర్రీ చేసుకోవడం కానీ, మనకి బాయిల్ చేసినప్పుడు కొన్నిసార్లు ఎగ్స్ అనేది పగులుతూ ఉంటాయి, అందులో నుండి వైట్స్ అంతా కూడా బయటకు అనేది వస్తుంది. మనం బాయిల్ చేసినప్పుడు ఎగ్స్ అనేది పగలకుండా ఉండాలి అంటే ముందే ఇలా కొంచెం కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. తర్వాత మనం ఏదైతే బాయిల్ చేసేటప్పుడు వాటర్లో వేసి బాయిల్ చేస్తూ ఉంటాం కదా, ఆ వాటర్లో కొంచెం సాల్ట్ అనేది వేసి తర్వాత ఈ ఎగ్స్ అనేది అందులో వేసి ట్వంటీ మినిట్స్ కనుక ఎగ్స్ని ఉడికించాము అనుకోండి, పగలకుండా ఉంటాయి, ఎగ్స్ అనేది చాలా తొందరగా ఉడుకుతాయి, పెంకు కూడా చాలా ఈజీగానైతే వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ప్రతి కర్రీలో కూడా కామన్గా ఉల్లిగడ్డనైతే వేసుకుంటూ ఉంటాము. మనం ఎప్పుడు ఉల్లిపాయలు తెచ్చుకున్నా కూడా మినిమం టూ త్రీ కేజెస్ అయితే కంపల్సరీ తెచ్చుకుంటూ ఉంటాము. మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు మొలకెత్తడం కానీ కుళ్ళిపోవడం కానీ అలా జరుగుతూ ఉంటుంది. అలా మొలకలు రాకుండా కుళ్ళిపోకుండా ఉండాలి అంటే ఇలా వీడియోలో చూపించినట్టుగా న్యూస్ పేపర్ని ఇలా మధ్య మధ్యలో రబ్ చేసి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అందులో మొలకలు రాకుండా ఉండాలి అంటే ఒక కొబ్బరి చిప్పని అందులో కనుక పెట్టాము అనుకోండి, ఉల్లిగడ్డలు అనేది ఎన్ని రోజులున్నా సరే మొలకలు అయితే రాకుండా ఉంటాయి. ఈ న్యూస్ పేపర్ అనేది పెట్టడం వల్ల ఒకవేళ న్యూస్ పేపర్ ఉల్లిగడ్డ ఏదైనా కుళ్ళిపోయినా ఆ తేమ అంతా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. దానివల్ల వేరే ఉల్లిగడ్డ పాడవకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము బౌల్స్ క్లీన్ చేయడానికి విమ్ సోప్ని అయితే వాడుతూ ఉంటాము. డైరెక్ట్ ఇలా బాక్స్లో కనుక వేసాము అనుకోండి, అడుగున వాటర్ పోవడానికి స్పేస్ అనేది ఉండకపోవడం వల్ల వాటర్ అంతా కూడా అందులోనే స్టోర్ అయిపోయి సబ్ అనేది నానిపోతుంది. అలా నానిపోకుండా ఉండాలి అంటే ఒక టూ వాటర్ బాటిల్ క్యాప్స్ తీసుకొని సోప్ని దానిపైన కనుక పెట్టి కనుక మనం రెగ్యులర్గా బౌల్స్ కనుక వాష్ చేసుకున్నాము అనుకోండి, ఒకవేళ వాటర్ ఏదైనా పడ్డా కూడా అడుక్కి వెళ్ళిపోతుంది. మనం బౌల్స్ వాష్ చేసిన తర్వాత వాటర్ కనుక వంపేసి పెట్టాము అనుకోండి, సోప్ అనేది నానిపోకుండా మనకి చాలా రోజుల వరకు అయితే వస్తుంది. మనకి ఫిఫ్ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయినా వస్తుంది సోప్ అనేది. నెక్స్ట్ టిప్, ఇంట్లో చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉన్నారు అనుకోండి, రెగ్యులర్గా ఫ్రూట్స్ తినే అలవాటు అయితే ఉంటుంది. మనం ఎక్కువగా యాపిల్స్, ప్రోమోగ్రానెట్ అలాంటివి అయితే తింటూ ఉంటాం కదా. మనం యాపిల్స్ కానీ ప్రోమోగ్రానెట్ కానీ తెచ్చుకున్నప్పుడు నార్మల్ వాటర్తో వాష్ చేస్తే దానిపైన ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడానికి చాలా కెమికల్స్, లిక్విడ్స్, మైనము అలాంటివి అయితే వేస్తూ ఉంటారు. మనం నార్మల్ వాటర్తో వాష్ చేస్తే ఆ కెమికల్స్ అయితే పోవు. ఇలా కొంచెం గోరువెచ్చని వాటర్లో సాల్ట్, ఒకవేళ సాల్ట్ కాకుండా పసుపు, ఈ రెండింటిని వేసైనా సరే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేసి ఒక గట్టిగా ఇలా రబ్ చేసి నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసి తిన్నాము అనుకోండి, దానిపైన ఉండే కెమికల్స్, పెస్టిసైడ్స్ అన్నీ పోతాయి. తిన్నా కూడా మనకి కానీ పిల్లలకి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండవు. నెక్స్ట్ టిప్, మనకి ఇంట్లో తమలపాకులు ఉన్నాయి అనుకోండి, కొన్ని వాడిపోయిన తమలపాకులైనా సరే, ఒకవేళ రంధ్రాలు ఉన్న తమలపాకులైనా సరే మనం పూజకు కానీ దేనికి కానీ వాడం కదా. ఒకవేళ ఇంట్లో బల్లులు బొద్దింకలు కనుక ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, తమలపాకులతో ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇంట్లో కానీ కిచెన్లో కానీ బల్లులు బొద్దింకలు ఒక్కటి కూడా కనిపించదు. వీడియోలో చూపించినట్టుగా రెండు మూడు తమలపాకులు తీసుకొని ఇలా రోట్లో వేసి ఇలా చిన్న చిన్న పీసెస్గానైతే చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకొని అందులో కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసుకోవాలి. గోరువెచ్చని వాటర్ వేసుకోవడం వల్ల అందులో ఉండే రసం అనేది వెంటనే దిగిపోతుంది. తర్వాత ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ని ఏదైనా ఒక ట్యాబ్లెట్ తీసుకోవచ్చు. నేనైతే డోలో ట్యాబ్లెట్ ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్ తీసుకున్నాను. దాన్ని డైరెక్ట్గా వేస్తే కరగడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా పౌడర్ లాగా చేసుకొని ఆ వాటర్లో వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టీ స్టైనర్ ఉంటుంది కదా, దాంతో ఈ వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని మనకి ఇంట్లో స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, ఆ స్ప్రే బాటిల్లో ఈ లిక్విడ్ని అంతా కూడా ఫిల్ చేసేసి మనకి కిచెన్లో కానీ అలాగే విండోస్ పైన కానీ డోర్స్ పైన కానీ మనకి ఇంట్లో ఎక్కువగా ఎక్కడైతే బల్లులు బొద్దింకలు తిరుగుతాయి అనుకుంటామో ఆ ప్లేస్లో నైట్ స్ప్రే చేసి కనుక పడుకున్నాము అనుకోండి, ఒక్క బల్లి బొద్దింక కూడా తిరగకుండా ఉంటుంది. మెయిన్గా ఈ తమలపాకు ట్యాబ్లెట్ స్మెల్కి బల్లులు బొద్దింకలు అయితే బయటికి రాకుండా ఉంటాయి. మన కిచెన్లో మెయిన్గా గ్యాస్ స్టవ్ దగ్గర కౌంటర్ టాప్ పైన ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా ఆయిల్ మరకలు అనేది ఉండడం వల్ల. సో ఒకసారి స్ప్రే చేసి మనం కాటన్ క్లాత్తో కనుక తుడుచుకున్నా, లేదు అంటే స్ప్రే చేసి అలానే వదిలేసినా సరే మనకి బల్లులు బొద్దింకలు అయితే తిరగకుండా ఉంటాయి. ఇది న్యాచురల్ లిక్విడ్ కాబట్టి మనకి ఎలాంటి స్మెల్ రాకుండా ఉంటుంది. ఈవెన్ పిల్లలు అలాంటి ఎవరైనా టచ్ చేసినా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. ఇలా చేయడం వల్ల మన కిచెన్లో కానీ ఇంట్లో కానీ ఒక్క బల్లి బొద్దింక కూడా ఉండదు. ఇలాంటి న్యాచురల్ టిప్స్ అనేది, న్యాచురల్ రెమెడీస్ అనేది ట్రై చేయడం వల్ల మనకి బొద్దింకలు అయితే తిరగకుండా ఉంటాయి. మనకి బయట లిక్విడ్స్, కెమికల్స్ అలాంటిది ఏది కొనాల్సిన పని లేకుండా ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా వర్షాకాలంలో కానీ వర్షంలో కానీ సడన్గా వాచ్ తడిసినా వాటర్లో పడిపోయినా సరే అందులోకి వాటర్ అంతా పోయి వాచ్ అనేది పని చేయకుండా ఉంటుంది కదా. ఆ వాటర్ అన్నీ పోవాలి అంటే మనకి షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా పడ్డ వెంటనే ఇలా బయటికి తీసి నీట్గా టిష్యూ పేపర్తో తుడుచుకోవాలి. తర్వాత మనకి ఏంటంటే ఒక బౌల్లో కొన్ని బియ్యంని తీసుకొని అందులో ఈ వాచ్ని పెట్టేసి మనము నైట్ మొత్తం ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, వాటర్ కంటెంట్ అంతా పోతుంది, వాచ్ అనేది మంచిగా పనిచేస్తుంది. టిప్స్ అన్నీ నచ్చితే లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయండి.